Siddipet జిల్లా మిట్టపల్లి గ్రామ పరిధిలో ఉన్న సురభి మెడికల్ కళాశాలలోర్యాగింగ్ కలకలం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మొదటి సంవత్సరం విద్యార్థిపై నలుగురు సీనియర్ విద్యార్థులు పలు రకాలుగా మానసికంగా హింసించినట్టు విద్యార్థి తల్లి ఆరోపించారు. మొక్కు కోసం పెంచుకున్న గడ్డంను సీనియర్స్ తీయించేశారని మండిపడ్డారు. కళాశాలకు చేరుకున్న త్రీ టౌన్ పోలీసులు విచారణ చేపట్టారు.
ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం విద్యార్థులు నవంబర్ లెవెన్త్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అయినాయి. సో ర్యాగింగ్ లాంటి ఇన్సిడెంట్స్ ఏం చోటు చేసుకోలేదు, కానీ చిన్నపాటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్, వాటిని ర్యాగింగ్ అనలేం మనం, విద్యార్థుల మధ్యలో కొద్దిమంది విద్యార్థుల మధ్యలో జరిగాయి. వాటికి సంబంధించి మాకు యాంటీ ర్యాగింగ్ కమిటీ అని ఒకటి ఉంటుంది మా ఎన్ఎంసి ప్రోటోకాల్ ప్రకారం. యాంటీ ర్యాగింగ్ కమిటీ వాళ్ళు కూర్చొని ఆ సంబంధిత విద్యార్థులందరినీ పిలిచి వాళ్ళ వర్షన్స్ మొత్తం విన్న తర్వాత they will take a decision. So వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారం మేము ఒక నలుగురు విద్యార్థులను సస్పెండ్ చేయడం జరిగింది, హాస్టల్ నుంచి కాలేజీ నుండి కూడా. అదే నోటిఫై చేసాం, నోటీస్ బోర్డులో పెట్టాము, వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫ ఇంటిమేషన్ పంపించాము. తర్వాత జరిగిన ఇంకొక చిన్న సంఘటన గురించి కూడా నిన్న వాళ్ళు కూర్చున్నారు, మాట్లాడారు. ఈరోజు వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ప్రకారం మేము చర్యలు తీసుకుంటాం. మాకు మా దృష్టి మా నోటీస్కి వచ్చిన వెంటనే మేము చర్యలకు ఉపక్రమించాము. చర్యలు తీసుకోబడతాయి ఎవరైనా తప్పు చేసినట్టు ఉంటే, యాజ్ పర్ రూల్. మాకు రూల్స్ ఉంటాయి, గైడ్లైన్స్ ఉంటాయి. ఆ గైడ్లైన్స్ ప్రకారం ఏ తప్పు జరిగితే దానికి తగ్గ శిక్ష ఉంటుంది. జరిగింది పెద్ద విషయం ఏం కాదు నిజానికి. ఏదో కొట్టడము అది ఏదో వచ్చింది అక్కడ వేరే దాంట్లో మీడియాలో, అది సరే కరెక్ట్ కాదు. కొట్టడం లాంటి మ్యాన్ హ్యాండ్లింగ్ కానీ చేయి చేసుకోవడం లాంటి ఎక్కడ జరగలేదు, ఎవరి ద్వారా కూడా జరగలేదు. ఇక ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం.
నిన్న సురభి మెడికల్ కాలేజీ మిట్టపల్లి, అందులో ఒక ఫస్ట్ ఇయర్ విద్యార్థిని అని ఈ మంతే సెవెంటీన్త్ రోజు జాయిన్ కావడం జరిగింది. అతన్ని నైన్టీన్త్ రోజు థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ ఒక ఫోర్ మెంబర్సు ఈ లైబ్రరీ దగ్గర మామూలుగా టీచ్ చేయడం జరిగింది, ర్యాగింగ్ చేయడం జరిగింది. అంటే సీనియర్స్ అంటే గౌరవం లేదా అని చెప్పేసి నమస్తే పెట్టాలని చెప్పడం అని చెప్పడం ఇట్లా చేసి అతను గడ్డం పెంచుకున్నందుకు గడ్డం తీయాలని చెప్పేసి అతనితో ట్రిమ్మింగ్ చేయించడం అన్నట్లాంటిది ఆ రూమ్లో కూడా అతన్ని టీచ్ చేయడం జరిగింది. ఈ విషయము డిపార్ట్మెంట్ వాళ్ళకు వాళ్ళ మదరు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని విషయంలో వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ ఫోర్ మెంబర్స్ని కూడా సస్పెండ్ చేయడం జరిగింది టెన్ డేస్. తర్వాత సబ్సిక్వెంట్లీ మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ రోజు సెకండ్ ఇయర్ స్టూడెంట్స్, ఫస్ట్ జరిగింది థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ అయితే second year students four members మరి సీనియర్స్ పైన నేను కంప్లైంట్ చేసి అంత దాను అని సీనియర్స్ అంటే రెస్పెక్ట్ లేదా నీకు అని చెప్పేసి వాళ్ళు కూడా ఆయనను అబ్యూజ్ చేయడం జరిగింది. సో ఈ రెండు బేస్ చేసుకొని వాళ్ళ మదర్ ఇచ్చిన పిటిషన్ తోటి ఒకటి కేసు రిజిస్టర్ చేసినాము, ఇన్వెస్టిగేషను జరుగుతుంది.